నమస్తే మేడం.
నమస్తే అండి.
మన మనది nature meditation channel madam, N M C YouTube channel మీకు స్వాగతం పలుకుతుంది. మన ఎన్ఎంసి ఛానల్ చూసే యొక్క ప్రేక్షకులకి మీ యొక్క ధ్యాన జీవితం, ధ్యాన అనుభవాల్ని పంచుకోవాల్సిందిగా కోరుతున్నాము. ముందుగా మీ పేరు, మీ ఊరితో స్టార్ట్ చేయండి మేడం.
Thank you అండి. శ్రీ గురుభ్యో నమః. నా పేరు ధనలక్ష్మి, మాది గన్నవరం.
ఓకే.
నేను ధ్యానంలోకి రెండు వేల ఇరవై సంవత్సరంలో మా ఫ్రెండ్ హైదరాబాదు, తను ఇక్కడికి వచ్చి కేరళ నాడీ వైద్యము అని హెల్త్ కేర్ సెంటర్ పెట్టిందనమాట. అక్కడికి నేను హెల్త్ ఇష్యూస్తో వెళ్ళినప్పుడు తను చూసి, ఏంటి ఈ వయసులో ఈ హెల్త్ ఇలాగా మీకు కరెక్ట్ కాదు, ఇన్ని మందులు మీరు వేసుకోవద్దు అని నాకు ధ్యానం గురించి ధ్యానం పరిచయం చేసింది. ఆవిడ చెప్పిందే కానీ నేను సరిగ్గా శ్రద్ధ పెట్టేదాన్ని కాదు. ఏంటి నేను ఇన్ని పూజలు చేస్తున్నాను కదా, ఇంత చక్కగా పూజ చేస్తున్నాను, మంత్రాలన్నీ వస్తున్నాయి నాకు, లేకపోతే స్తోత్రాలు చదువుతాను, పాటలు పాడతాను, కొంచెం అహం అన్నమాట, కొంచెం కాదు ఎక్కువే.
ఓకే.
ఏంటి ఇన్ని చేసినప్పుడు రాంది కళ్ళు మూసుకుని కూర్చుంటే ఎలా వస్తుంది అనుకునేదాన్ని అనమాట. అలా అనుకున్నప్పుడు ధ్యానం కొంచెం సేపు చెప్పింది కదా అని చేసేదాన్ని. చేస్తే ఒక నల్లరాతి విగ్రహము, ఒక ఆ ఫేసే కనిపించేది ఆ విగ్రహానికి.
ఓకే.
నుదురంతా పసుపు రాసి, పెద్ద బొట్టుతో, పెద్ద పెద్ద కళ్ళతో అమ్మ దర్శనమిచ్చినట్టు ఇచ్చేదన్నమాట. అమ్మో ఏంటి ఇలా కనిపిస్తుందని మళ్ళీ కళ్ళు తెరిచేసేదాన్ని. అలా కొంచెం సమయం చేసేదాన్ని, అలా కనిపించేది, మళ్ళీ కళ్ళు తెరిచేసేదాన్ని. ధ్యానంలో స్థిరంగా కూర్చోలేకపోయేదాన్ని అనమాట.
ఓకే.
ఏంటి కళ్ళు మూసుకుని కూర్చుంటేనే హెల్త్ ఇష్యూస్ తగ్గిపోతాయా, లేకపోతే మనకి ఏమొచ్చేస్తుంది అనుకునేదాన్ని అనమాట. అలా అనుకున్నప్పుడు నాకు మా ఫ్రెండ్ ఈవిడ సరిగ్గా చెయ్యట్లేదని గమనించి జూమ్ లింకులు పంపించేదన్నమాట. అలా మా మా వసుదైక కుటుంబం అని శ్రీకాళహస్తి మునుబాబు సార్ది ఒక లింక్ పంపించింది.
ఓకే.
అందులో సార్ టూ అవర్స్ ధ్యానం చేయించేవారు. అలా నేను రెండు గంటల ధ్యానం చేయడం మొదలు పెట్టాను. అలా మొదట్లో చాలా పెయిన్స్, కాళ్ళు నొప్పులు ఇవన్నీ ఉన్నప్పటికీ చేస్తూ చేస్తూ ఉండగా కొన్ని అనుభవాలు అయితే నాకు వచ్చినాయి. అద్భుతమైన అనుభవాల్లో ఒకటి నేను చెప్తానండి. మొదటగా నాకు నా శరీరం నేను పడుకుని ఉన్నట్టుగా ఇలా స్ట్రైట్ గా పైకి లేచిపోతుంది అనమాట. అలా లేచిపోతుంటే ఆ ఏంటి ఇలా లెగిసిపోతుంది అనుకున్నాను.
ఓకే.
అలా లెగిసిపోయింది. గాల్లోనే ఉన్నాను అనమాట, గాల్లో తేలుతున్నాను. అలా తేలుతుంటే వెనకాల ఒక ఆమె ఎవరో తెలీదు. కానీ స్త్రీ గొంతన్నమాట. ఏడుస్తుంది. కుమిలి కుమిలి ఏడుస్తుంది. అమ్మో!
హుహు.
ఏంటి ఇలా ఏడుస్తుంది? ఏం కష్టం వచ్చింది? అనుకుంటున్నాననమాట. ఎందుకిలా ఏడుస్తుంది అనుకున్నాను. అలా అనుకున్నప్పుడు ఆహ్, దుఃఖించేసి అలా వెళ్ళిపోయింది. వెళ్ళిపోవడం కూడా గమనించాను. ఏంటి ఇలా వెళ్ళిపోయింది? సరే అనుకుని అప్పుడు మెలుకువొచ్చింది. అబ్బో! భలే ఉంది అని అద్భుతంగా అని అనుకున్నాను. తర్వాత గురువుగారికి చెప్పిన తర్వాత ఆహ్, ఇంకా చెయ్యండి మీకే తెలుస్తుంది. నేను చెయ్యగా చేయగా నేను పొందే ఆనందం నుంచి నాకొకటి అర్థమైంది. ఓహ్! ఆ రోజు నాకొచ్చిన అనుభవం ఏంటంటే నా నుంచి నా దుఃఖం వెళ్ళిపోయింది అని అనుకున్నాను.
Super.
అలా ఆహ్, ఆ! అలా ఆహ్, చాలా ఆహ్, చిన్న చిన్న అనుభవాలు ఇవి అవి కనిపించడం, పిరమిడ్స్ కనిపించడం, లేకపోతే వెంకటేశ్వర స్వామి కనిపించడం, దేవుళ్ళు కనిపించడం ఇలా.
ఓకే. ఓకే.
కానీ, కానీ నేను ధ్యానంలోకి స్థిరమయ్యాక ఆ రెండు కళ్ళు, ఆ అమ్మవారి ముఖం కనిపించడం తగ్గిందనమాట. ఓహ్!
హుహు.
తగ్గింది. నేను కూర్చోనంత సేపు నన్ను కూర్చోబెట్టడానికి ఇలా కనిపించావా అమ్మా అనుకున్నాననమాట.
ఎక్సలెంట్.
అంతకు ముందే నాకు చిన్నప్పటి నుంచి ఎక్కువ భక్తిగా ఉండటం, ఈ భక్తి పాటలు, స్తోత్రాలు, ఈ లలితా సహస్రనామం ఒక అద్భుతమైన నేను ధ్యానంలోకి రాకముందే నాకు హ్మ్, ఆహ్, పది సంవత్సరాల క్రితమే ధ్యానానికి రాకముందే నాకు అమ్మ అనుగ్రహించిందనమాట.
హ్మ్.
అది ఏ విధంగా అంటే గుళ్ళో ఒక సత్సంగము, పాటలు, సహస్రాలు పెట్టుకొని చదువుకునేవాళ్ళం. రెండు రోజులు లలిత అంట లలిత చదువుదామని మొదలుపెట్టిన తర్వాత చాలా బాగా వచ్చింది నాకు అనుకుని ఆనందించాను. శుక్రవారం లలిత చేసుకోవాలి అనుకున్నాను. అలాగా శుక్రవారం ఉదయాన్నే ఐదు గంటలకు నాకు ఆహ్, మెలకువ రాలేదనమాట. ఒక అమ్మాయి రెండు జటలతో, పరికిణి జాకెట్టుతో వచ్చి మంచం చుట్టూ గజ్జెల సౌండ్ కూడా ఇనపడుతుంది. లే అన్నట్టుగా అనిపించిందనమాట.
వావ్! Super. Super.
అలా అనిపించినప్పుడు ఏంటని తుళ్ళిపడి లేచాను. లే చదువు అన్నట్టు అనిపించింది అప్పుడు ఆ కలలో. అలా అనిపించినప్పుడు ఆ లెగిసి నేను ఆ రోజు లలిత పూజ దగ్గర అంతా సిద్ధం చేసుకొని లలిత మొదలుపెట్టుకుంటే అద్భుతంగా రాగయుక్తంగా ఆ లలిత సహస్రనామం అంతా కళ్ళ ముందుకొచ్చేస్తుందనమాట. ఇదేంటి టూ డేసే అయ్యింది మనం మొదలుపెట్టి, ఇంత చక్కగా నాకు రాగయుక్తంగా ఇదొచ్చేస్తుంది అని అనుకున్నాను. అలా అను
Okay madam. మీ జర్నీ ఇప్పటి వరకు చాలా అద్భుతంగా విన్నాము.
హ్మ్.
ఎక్సలెంట్. మిమ్మల్ని అడిగే క్వెషన్ ఏంటంటే, సామూహిక ధ్యానానికి, ఒంటరిగా చేసే ధ్యానానికి ఏమైనా వ్యత్యాసం ఉందంటారా?
ఆ! ఖచ్చితంగా ఉంటుంది సార్. ఒక్కళ్ళు ఒక్కళ్ళు చేస్తే అది కొంత ఫలితమే ఉండొచ్చు. కానీ అంటారు మన పెద్దలు కళ్యాణంలో కూడా ఒక తాళిబొట్టుని ఆవిడ మా సర్వమంగళాదేవిని ఆవాహన చేస్తారు ఆ తాళిబొట్టుని. కానీ పది మంది ముత్తైదువులు మెడలో పెడుతూ ఉంటారు కదా! ఎందుకు పెడతారు? ఏ మహాతల్లి పతిభక్తి ఎంత చక్కగా ఉంటుందో అది ఇందులోకి చేరి ఆశీర్వాదం లభించాలి అని పెడుతూ ఉంటారు.
యెస్.
అలాగే ఒక్కరు ఒక్కొక్కరి మనస్తత్వం, ఒక్కొక్కరి స్థితులు వేరువేరుగా ఉంటాయి.
ఎస్.
అందరి ఎనర్జీ ఒక్కసారి కలిసినప్పుడు ఆ తక్కువ ఫ్రీక్వెన్సీలో ఉన్న వాళ్ళకి ఎక్కువ ఫ్రీక్వెన్సీలో ఉన్న వాళ్ళు ఎనర్జీ అందుతూ ఉంటుంది కాబట్టి ఖచ్చితంగా సామూహిక సామూహిక ధ్యానంలో ఫలితం ఉంటుందని నా ఉద్దేశం.
ఓకే.
ఉంటుంది సార్.
రోజుకి మీరు ఎంతసేపు ధ్యానం చేస్తున్నారు ఇప్పుడు?
నేను ఇప్పుడైతే కొంచెం ఇంట్లో బాధ్యతల వల్ల తగ్గింది కానీ టూ అవర్స్ ఖచ్చితంగా నేను ధ్యానం చేస్తాను.
సూపర్. ఓకే. మరి అమావాస్య ధ్యానానికి పౌర్ణమి ధ్యానానికి ఏమైనా వ్యత్యాసం ఉందంటారా?
ఆ! ఖచ్చితంగా ఉంటుంది సార్. ఎనర్జీస్ అనేవి ఆహ్, చూడండి ఇప్పుడు అమ్మే ఉంటారు. నాకన్నీ తెలీదు. కానీ అమ్మ లలితా పారాయణం పదహారు కళలతో సంపూర్ణంగా ఉన్న పౌర్ణమి రోజున చేస్తే ఎక్కువ ఫలితాన్ని పొందగలము అని ఎలా వింటాము? అలా పౌర్ణమి రోజున ఆ చంద్రకళలన్నీ భూమికి దగ్గరగా ఉండడము, అలాగే మనకి ఎంతో ప్రకృతిలో ఉన్న శక్తులన్నీ అప్పుడు ధ్యానం చేయడం వల్ల, అప్పుడు పూజ చేయడం వల్ల, అప్పుడు మంచి పలు పనులు చేయడం వల్ల ఎక్కువ ఎనర్జీస్ ని ఖచ్చితంగా ఇస్తాయి. అలాగే అమావాస్యకున్న శక్తి అమావాస్యకు ఉంటుంది. పౌర్ణమికి ఉండే శక్తి పౌర్ణమికి కూడా ఉంటుంది.
సూపర్. Super madam. Madam అలాగే ఇప్పుడు మరి ఇంట్లో చేయొచ్చు ధ్యానం, పిరమిడ్లో చేయొచ్చు, బడిలో చేయొచ్చు అని పత్రి సార్ అన్నారు కదా.
హ్మ్. హ్మ్.
మరి అలాగే బడిలో విషయానికి వస్తే పిల్లలకి ధ్యానం అనేది ఎంతో అవసరం. మరి మీరు మీ మీకున్న ఇన్ఫ్లుయెన్స్లో ఇప్పటి వరకు ఎవరికైనా పిల్లలకి ధ్యానం నేర్పడం జరిగిందా?
చెప్తున్నాను సార్. చాలా ఇంకా చెయ్యాలి. చేసింది తక్కువే. కాకపోతే ధ్యానము ప్రస్తుత కాలంలో విద్యార్థి దశ నుంచి అందించాల్సిన అ- అసలైన సబ్జెక్ట్ ఏదైనా ఉంది అంటే పిల్లలకి ధ్యానమే.
Yes.
ఎందుకంటే తల్లిదండ్రులు అనుకుంటున్నారు మేము సంపాదించేస్తే ఆస్తులు వాళ్ళు ఆనందంగా జీవిస్తారు అన్నది వాస్తవం కాదు. తల్లిదండ్రులకు ముఖ్యంగా నేను చెప్పేది ఏంటంటే మీరు గమనించండి, ఏది ఇస్తే ఇంకా ఏమీ ఇవ్వక్కర్లేదు. ఆత్మ విద్య అనేది పూర్వం గురుకులాలలో ఉండేది. అందుకే వాళ్ళు ఎంత కష్టం వచ్చినా రాముడు చూడండి, కృష్ణుడు చూడండి, వాళ్ళు చాలా జీవితాన్ని సునాయాసంగా అన్నిటినీ దాటేయగలిగారు. కానీ ఇప్పుడు పిల్లలకి ఈ ఆత్మ విద్య చాలా అవసరం. ఆధునిక విద్య, టెక్నాలజీ అంతా పెరిగిపోయింది. ఆత్మజ్ఞానం క్షీణించిన ఈ సమయంలో ఈ ఆత్మజ్ఞానము అనేది నెంబర్ వన్. మిగిలిన నువ్వు కలెక్టర్వా, డాక్టర్వా, యాక్టర్వా, సింగర్వా, లేకపోతే నీకు కోట్ల ఆస్తి ఉందా, బంగారం ఉందా, ఇదంతా కూడా అన్ని జీరోలు అయితే ఆత్మ విద్య ఒక్కటే ఒకటి. ఈ ఒకటి పక్కన ఈ జీరోలన్నీ కలిసినప్పుడు దానికి ఎంత విలువ వస్తుందో అందరికీ తెలిసిన విషయమే.
Yes. Super, excellent.
అందుకే విద్యార్థి దశ నుంచి ఏమి ఇచ్చినా ఇవ్వకపోయినా ప్రతి పిల్లలకి వారి శ్వాసని వారి అంతరంలోకి వెళ్ళి వారి శ్వాసని గమనించినప్పుడు వాళ్ళ శక్తిని వాళ్ళకి తెలియచేయడం చాలా అవసరము.
Okay madam. మరి అలాగే మీకు చెట్లు అన్నా మొక్కలన్నా ఇష్టమేనా మేడం?
చాలా.
ఓకే. మరి ఇప్పుడు ఉన్న పరిస్థితిలో మానవుడు చెట్లు నరికేసి బిల్డింగ్లు కట్టడం, పొలాల్ని చెరువులుగా మార్చడం లాంటివి చేస్తున్నారు కదా, వాటి మీద మీ అభిప్రాయం ఏంటో చెప్పండి.
ఉమ్.
వాటి మీద మన తెలివితేటలతో మనం చేసుకునే పనులే మనకి ఎన్నో కష్టాలను తెచ్చిపెడుతున్నాయి. అది మనం గమనించలేకపోతున్నాం, అది మనం తెలుసుకోలేకపోతున్నాం. అమంత్రమక్షరం నాస్తి నాస్తి మూల మనౌషధం అయోగ్య పురుషో నాస్తి యోజకస్తత్ర దుర్లభ అని మన శాస్త్రాలలో చెప్పబడింది. మంత్రము కాని అక్షరం లేదు, ఔషధానికి పనికిరాని వృక్షము లేదు. ప్రతిదీ మన చుట్టూ ఉన్న చిన్న చిన్న మొక్కలతో, ఆఖరికి గడ్డి మొక్కతో కూడా ఔషధ ఔషధ గుణాలు ఉన్నాయి గడ్డిలో కూడా. అలాంటప్పుడు ఇన్ని ఔషధాలున్న చెట్లను, వృక్షాలను మన మనం విడిచిపెట్టే కార్బన్ డైఆక్సైడ్ అవి తీసుకుని ఆక్సిజన్ మనకి అందిస్తూ పర్యావరణాన్ని పరిరక్షిస్తున్న వాటిని తీసేసి మన జీవన ఉపాధి కోసం మనం ఏర్పాట్లు చేసుకుంటున్నాం తప్ప వీటి వల్ల ప్రకృతికి జరిగే నష్టం గురించి అర్థం చేసుకోలేకపోవడం మన తప్పు.
Yes
దేనినైనా సద్వినియోగం చేసుకోలేకపోవడం మన తప్పు. దానివల్లే కొత్తగా మనకి ఏదో చెప్పేసుకో అక్కర్లేదు. మనకొస్తున్న రోగాలు ప్రస్తుతం ఎంత దారుణంగా ఉందంటే ఇరవై ముప్పై ఏళ్ళకే సైట్లు రావడము, లేకపోతే ఎన్నో అనర్థాలు మనమే కొని తెచ్చుకుంటున్నాము.
yes
వీటన్నిటికీ కూడా ఈ ప్రకృతిలో, ఈ వాతావరణంలో మన పిల్లలే ఉన్నారు, ఈ నష్టం మన పిల్లలకే జరుగుతుంది అన్నప్పుడు ఇలాంటి కార్యక్రమాలకి ఎవరు ఎదరకు రారు. అందరూ కూడా ఆ మన నుంచి మొదలు పెట్టాలి మార్పు అనేది. ఒక అడుగు ఖచ్చితంగా మనం వెయ్యాలి.
yes super సూపర్ మేడం. మరి ధ్యానంలో రాకముందు ఏమైనా నాన్ వెజ్ తినేవారా?
నేను నాన్ వెజ్ అయితే చిన్నప్పటి నుంచి తక్కువండి. ఐదో తరగతిలోనే మా బోర్డు స్కూల్ ఉండేటప్పుడు ఆ హెచ్ఎం సారు, నీ గొంతు చాలా బాగుందమ్మా, నేను సుప్రభాతం నేర్పిస్తాను, నువ్వు నాన్ వెజ్ మానే అన్నప్పుడు మానేసానండి. నేను మళ్ళీ టెన్త్ పూర్తయ్యే వరకు కూడా తినలేదు. ఇంట్లో ఎంతమంది చెప్పినా గాని తిట్టేవారు, కొట్టేవాళ్ళు అనమాట. వాళ్ళందరూ ఒకటైతే నేను ఏదోటి తినేసేదాన్ని అనమాట, వాళ్ళ కూరలు వేసుకోకుండా అలా చేసాను నేను. తర్వాత టైఫాయిడ్ ఫీవర్ వచ్చి నాకు నీరసం చేసినప్పుడు బలవంతంగా పెట్టారు.
సూపర్
తర్వాత మ్యారేజ్ అయిన తర్వాత పిల్లలు పుట్టినప్పుడు ఎప్పుడు పెట్టినా వాళ్ళు బలవంతంగా పెట్టేవారు. నాకైతే మొదటి నుంచి ఇష్టం ఉండేది కాదు.
Super excellent madam. మరి డొక్కా సీతమ్మ గారితో మీకున్న అనుబంధాన్ని మన ఛానల్ యొక్క ప్రేక్షకులు తెలియజేస్తారని కోరుతున్నాను.
అద్భుతం అమ్మ, అద్భుతం. ఆ నిజంగా అన్నపూర్ణే సదాపూర్ణే శంకర ప్రాణవల్లభే జ్ఞాన వైరాగ్య సిద్ధ్యర్థం భిక్షాందేహి చ పార్వతి అంటారు కదా. అసలు అమ్మ ఆ పార్వతీ మాతే అలా ఉందా అన్నట్టుగా ఆవిడ జీవిత చరిత్ర కూడా నేను ఒక ఛానల్లో చెప్పానండి. నిజంగా ఆవిడ జీవిత చరిత్ర, ఆవిడ కథ అవి వింటే, చదివితే నిజంగా ఆనందానికి నాకు హద్దులుండవు. ఆంధ్ర అన్నపూర్ణగా పేరు తెచ్చుకున్న ఆ అమ్మ గురించి ఎంత చెప్పినా తక్కువే. అసలు ఎంత దయార్థ హృదయము! అమ్మ అంటే ఏ విధంగా ఉండాలి? అన్నం పెట్టడంతో పాటు ఎలాంటి దాన ధర్మాలు చేసింది, ఎలాంటి దయను చూపించింది అమ్మ. ఒక దొంగ వస్తే తన వస్త్రాలని, పట్టు చీరలను దొంగ పట్టుకుని వెళ్ళిపోతుంటే అది పట్టు ఆ దొంగని పట్టుకుని అందరూ కొడితే ఆ దొంగకి కూడా ఆ దెబ్బలకి ఆ నే వెన్నను రాసి ఆ దొంగకి అన్నం పెట్టి ఆ దొంగకున్న హృదయాన్ని కదిలించి ఆయన ఆ ప్రవృత్తి నుంచి మారిపోయి అమ్మ కాళ్ళ మీద పడి క్షమాపణ వేడుకొని అలా ఎంతో మందిని మార్చేసింది అమ్మ శక్తి.
మందు సూపర్, ఎక్సలెంట్.
అమ్మ అన్నం పెట్టడమే కాదు, అన్నపూర్ణల అన్నం పెట్టింది, జ్ఞాన వైరాగ్యాలను కూడా ప్రసాదించింది అని చెప్పడానికి నాకు ఎలాంటి సందేహం లేదు. అలాంటి అమ్మ గురించి ఎంత చెప్పినా తక్కువే అండి.
ఓకే మేడం, మీ విలువైన సమయాన్ని మా ఛానల్ వరకు కేటాయించి మంచి అనుభవాలు, మంచి సందేశాలు పంచినందుకు మా ఎన్ఎంసి ఛానల్ తరపు నుంచి ధన్యవాదాలండి.
మీ ఎన్ఎంసి ఛానల్ వారికి నేను కూడా హృదయపూర్వకంగా ధన్యవాదాలు తెలియజేస్తున్నానండి, నాకు ఈ అవకాశం ఇచ్చినందుకు.
Thank you.
Thank you.
Thank you.